ఆ, అక్కడనే అటే పోదాం.
వస్తారు పిల్లాడు వస్తారు.
అక్కడ సప్న అన్నీ ఉంటుంది కదా, సప్న. రైట్, అటే వస్తున్నాం.
ఏలే ఏమో ఈ బాబుకి
హలో, ఏమైంది? ఎక్కడున్నావు? ఫోన్ లేవట్టు ఎట్లా? ఇటు రా, భాస్కర్ ఇంటికి రా. భాస్కర్ అన్న దగ్గర రా, భాస్కర్ అన్న రా.
రమ్మను రమ్మనా?
రమ్మన్ రమ్మన్.
రానా?
నేను షాప్కి పోతున్నా, షాప్కి పోతున్నా. ఆ, ఇప్పుడే పోతున్నా షాప్కి, చెప్పు. ఉహు, షాప్ దగ్గర రా. నేను ఆల్రెడీ షాప్కి పోయినా కదా, రా షాప్ కాడికి రా. ఆ.
వస్తా వస్తా.
జోహార్ గద్దరన్నకి,
జోహార్ జోహార్,
జోహార్ జోహార్
జోహార్ గద్దరన్నకి,
జోహార్ జోహార్,
జోహార్ జోహార్.
అమర్ రహే అమర్ రహే గద్దరన్న అమర్ రహే.
గద్దరన్న అమర్ హై.
జై తెలంగాణ, జై
జై కళాకార్,
జై కళాకార్,
కళాకార్,
జై కళాకార్,
జై కళాకార్,
జై జై కళాకార్.
కళాకార్ ఐక్యత,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
శంకర్.
ముప్పై మూడు
Thank you very much,
కొద్దిగా ఆపేయమన్నా
Shankar.
thank you very much. పెద్దపల్లిలో ఉన్నటువంటి యూట్యూబ్ Telangana YouTube association వారికి మరి ఐక్యంగా ఈరోజు ఒక తాటిగా ఉండి పెద్దపల్లి జిల్లా నడిబొడ్డున మరి ఒక యూనిట్గా కళా ప్రదర్శనలను వారి యొక్క చిత్రీకరణ ద్వారా ప్రదర్శిస్తున్న వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు ఒక చిన్న కళాకారుడిగా, ఫ్లూట్ వేణు వేణు వాయిద్య కళాకారుడిగా, మరి ఒక మేకప్ ఆర్టిస్ట్ని రామోజీ ఫిల్మ్ సిటీలో చేస్తున్న వ్యక్తిని మరి ఈరోజు మన రాజన్న యాదవ్ గారు మరి ప్రభుత్వ గాయకుడు ఇక్కడికి ఆహ్వానించి ఈ మిత్రులందరినీ పరిచయం చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా భాస్కర్ గారు మంచి రచయిత, రచయిత గీత రచయిత.
గీత రచయిత.
మరి అదేవిధంగా మరి ప్రజలందరికీ కూడా మెడికల్ డిపార్ట్మెంట్ని కూడా మరి పరిచయం చేస్తూ ఆరోగ్యాల ప్రజల ఆరోగ్యాలకి అందుబాటులో మరి వారికి సేవలు అందిస్తున్న వారికి, అదేవిధంగా మరి పెద్దపల్లిలో ఒక సంచలన ఆర్టిస్టు, ప్రపంచము గుర్తించిన ఆర్టిస్టు, మరి ఈ రోజున పుష్ప వన్ టూలో ఉన్నటువంటి విలన్ గారి పోలికలతో మన ముందున్నారు.
అని
వారిని కలుసుకోవడం కూడా చాలా సంతోషం. మహేష్ గారిని thank you very much Mahesh గారు. అదేవిధంగా అన్నగారు మంచి రచయిత, ఇప్పుడే బతుకమ్మ పూల పాటల మీద మరి ఇప్పుడే పరిచయం అయ్యారు. అదేవిధంగా వీరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మన మన సంస్థ రాష్ట్ర ఉపాధ్యక్షులు యువత Telangana
మన Telangana YouTubers YouTubers రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి ఆనుముత్యం గారికి, మా అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ఆనిముత్యాల యాంకర్, ఆనిముత్యాల యాంకరు.
ఆనుముత్యాల యాంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ రోజున తెలంగాణ నడిబొడ్డున తెలంగాణ ఉద్యమంలో టూ థౌజండ్ సిక్స్ సెవెన్ నుంచి మరి అదేవిధంగా ఇప్పటికీ చేస్తూనే ఉన్నాము. ఆ రోజు పోరాటం ఈరోజు ప్రజాపాలనలో అన్ని విధాలుగా అటు టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్గా, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా ఒక కళాకారులుగా మమ్మల్ని అందరినీ గుర్తిస్తూ వారికి గవర్నమెంట్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలపరుచుకుంటున్నా. ఆదరిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఒక కేసీఆర్ కళాకారుడు, ఒక ఆర్టిస్టు, ఒక మేకప్ ఆర్టిస్టు, సోనియా గాంధీ గారు, అదే ఇందిరాగాంధీ గారి క్యారెక్టర్, మన్మోహన్ సింగ్ గారి క్యారెక్టర్గా నన్ను ఆశీర్వదిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలపరుచుకుంటున్నా. ప్రత్యేకించి వీరికి గీత రచయిత గారికి ప్రత్యేక ధన్యవాదాలు. తెలంగాణ పూలపైన పాట రాసిచ్చినటువంటి వీరికి, అన్నగారికి ప్రత్యేక ఉపాధ్యక్షులు గారికి. ఇదైతే మహా అద్భుతం. ఎందుకంటే ఒక చిన్న కళాకారుని ఈ రోజున ప్రపంచం వెలికి తీసిందంటే కేవలం యూట్యూబ్ ఛానల్స్. యూట్యూబ్ వారి ఐక్యత తెలంగాణ ప్రాంతంతో పాటు ప్రపంచానికి వెలుగునివ్వాలంటే ఈ రోజున ఒక మంచి మాధ్యమం యూట్యూబ్ ఛానల్. మరి ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి కళాకారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలపరుచుకుంటూ ఒక యూట్యూబ్ ద్వారా ఐక్యంగా ముందుకు వచ్చిన ప్రత్యేక కళాకారుకి కళాకారులకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా ప్రభుత్వ గాయకులు రాజన్న యాదవ్ గారికి కూడా అరెస్ట్ తర్వాత మళ్ళీ ఇప్పుడు
రౌండ్ ఆఫ్ చేయి.
అప్పుడు ఇక ఉండే పెద్దపల్లి స్టేషన్లో అరెస్ట్. ప్రత్యేక ధన్యవాదాలు. జై కళాకార్, జై కళాకార్.
జై జై కళాకార్, జై జై కళాకార్.
గద్దరన్న గారికి అమరహ అమరహ.
అమర్
Thank you very much. ఇంకొకటి ఉందా?
చిన్నగా.
Thank you very much. Thank you. ఒక దారంబడి బాటసారి నుంచి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం గురించి వచ్చాం. రేపు నాలుగో తారీఖు నాడు ఈ ప్రాంతానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి వస్తున్న సందర్భ సందర్భంగా వారికి స్వాగతం సుస్వాగతం. పాలకవర్గం వారి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఇక్కడ పరిచయమైనటువంటి యూట్యూబ్ ఛానల్ వారికి, కళాకారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఆశీర్వదించి ఆశ ఆస్వాదించిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరి ముందు చిరస్మరణీయమే. Thank you very much. Thank you very much.
Ramurthy మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడు. ఏ మాట్లాడు.
ఆహా, ఆయన ప్రోత్సహించినట్టు మాట్లాడా.
ఏ మా నువ్వు మా నువ్వు మాట్లాడు.
జిల్లా అధ్యక్షునిగా నువ్వు మాట్లాడు. నేను మాట్లాడతాను,
ఏం లేదు, మాట్లాడు.
నువ్వు మాట్లాడు.
చెప్పండి.
మాట్లాడు, నువ్వు మాట్లాడు,
నీ మాట్లాడు.
వినపడుతుంది, మాట్లాడు.
నువ్వు మాట్లాడాలి,
తడబడుతుంది.
ఆ, మాట్లాడు.
మాట్లాడాలి, నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడాలి.
నువ్వు నీట్గా మాట్లాడుతున్నావు.
R R G R R G
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపల్లి జిల్లా తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్కి ఆర్ఆర్జీ గారు రావడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఉన్నతమైన స్థాయిలో ఉండి కూడా మన పెద్దపల్లి జిల్లాకి తను విచ్చేసినందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కళాకారులు ఎందరో ఉన్నారు, వెలికి తీసేసి వాళ్ళని కూడా ఇలాంటి చిన్న సత్కారంతో ముందుకు తీసుకెళ్దామని నా చిన్న అభిప్రాయం. ఇలానే ముందుకు వెళ్దాము, ప్రతి ఒక్కరిని సత్కరించుకుందాము. వాళ్ళ ప్రయోజనాలు కానీ వాళ్ళ ఉన్న కళను కానీ వెలికి తీయడానికి మనం వెన్నంటే ఉండి మన తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎప్పటికి కూడా తోడ్పడుతుంది. సాగర సకాలంలో ఇంకా కూడా ముందు ముందు కార్యక్రమాలు కూడా చేపడుతుంది. Thank you.
ఈరోజు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. Telangana YouTubers welfare association ఆధ్వర్యంలో లోపల మన మిత్రుడు are R R G గారు కేసీఆర్ కళాకారుడు మరియు మేకప్ ఆర్టిస్టు మరియు ఫ్లూటిస్టు, మంచి
R R G K C R కళాకారు సోనియా గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు, మేకప్
ఇందిరాగాంధీ, ఇంకా ఎన్నో తన లోపలున్న కళలను ప్రజలకు పరిచయం చేస్తూ ఒక కళాకారునిగా అంచెలంచెలు ఎదుగుతూ ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మంచి మనస్తత్వంతో కళాకారులల్లా ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తుండు. మరే ఈ కార్యక్రమానికి మా Telangana YouTubers welfare association వ్యవస్థాపక రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు కోశాధికారి పసులేటి సదన్న గారికి, మరియు మా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామ్మూర్తి గారికి, మరియు మా యూట్యూబర్స్ కార్యవర్గ సభ్యులు మా మన రాజన్న గారికి మరియు మహేష్ గారికి మా కళాకారులు అందరం కలిసి తనను చిరు సత్కారం తోటి సన్మానించుకోవడం జరిగింది. నిజంగా కళాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో Telangana YouTubers welfare association స్థాపించడం జరిగింది. మరే కళలను, కళాకారులను ప్రోత్సహించినప్పుడే కళలు భావితరాలకు అందించి సజీవంగా ఇంకా ప్రజల చైతన్యానికి కరదీపికలై కళాకారులు వెలుగొందుతారని ప్రగాఢంగా నమ్ముతూ, కళాకారులకు ఎల్లవేళలా మా సంస్థ వెన్నుదన్నుగా ఉండి వారి ఆశలకు, ఆశయాలకు, కళలకు మేమున్నాము, మేం మేం మన సంస్థ ఇది మన మన కళా కుటుంబం, మన బలగం అనే ఆశయంతో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. అందులో భాగంగా మేము ఏ కళాకారుడు తన ప్రతిభను ప్రజలకు, ప్రపంచానికి చాటే విధంగా వారికి మా వంతుగా వాళ్ళకు గుర్తింపు వచ్చే విధంగా మేము కృషి చేస్తున్నాము. మరి ఇంకా కళాకారులల్లా వారి కళలను, వారి ఆశలను, ఆశయాలను ఇంకా ఉన్నత స్థితికి ఎదిగే విధంగా ఆ భగవంతుడు, ఆ కళామ తల్లి ఆశీస్సులు పొంది ఇంకా అత్యున్నత స్థానానికి ఎదగాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షులు మరియు రామూర్తి గారికి, మరియు సదన్న గారికి, మరియు రాజన్న గారికి, మా మహేష్ గారికి, మరియు మా చిన్న ఆతిథ్యాన్ని స్వీకరించిన కళాకారునికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి మేము కళాభివందనాలు తెలియజేస్తున్నాము. జై కళాకార్, జై కళాకార్, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
జై జై కళాకార్, జై జై కళాకార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thank you, thank you.
Thank you
మీరు ఉన్నారు కదా.
thank you president గారు.